హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ గడ్డ పెరుగుతో majiga Charu. Village స్టైల్లో మజ్జిగ చారుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కూరగాయలు ఏమీ లేనప్పుడు, పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా రుచిగా, ఈజీగా, క్విక్గా నిమిషాల్లో తయారు చేసుకునే మజ్జిగ చారుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను పండిన పండు మిర్చిని తీసుకుంటున్నానండి. పండు మిర్చి సీజన్ కదండి ఇప్పుడు, అందుకని పండు మిర్చితో ఇలా మజ్జిగ చారుని తయారు చేస్తున్నాను. గ్రీన్ మిర్చి అయినా వాడచ్చు. ఇదిగోండి పండు మిర్చి మా పొలంలో పండినవి, ఎంతో షైనీగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలా ఒక 4 పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే మీడియం సైజు 2 ఉల్లిపాయ ముక్కల్ని పైన తొక్కంతా తీసేసి బాగా ఒకసారి 2 సార్లు వాష్ చేసేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి మధ్యలోకి ఇలా కట్ చేసేసుకొని అటు ఇటుగా ఉండే గ్రీన్ ఎల్లో పార్ట్ని తీసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా ముక్కలుగా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా చిన్నగా కట్ చేసుకోండి, తొందరగా ఉడుకుతాయి, అలాగే తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చిని చివర్లో ఉండే తొడిమలన్నీ తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇదిగోండి ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెరుగుని తీసుకొని ఒక 2 కప్పుల దాకా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇక్కడ నేను చిక్కగా చేస్తున్నాను కాబట్టి మజ్జిగ పులుసుని 2 కప్పుల దాకా పెరుగుని తీసుకుంటున్నాను. మీకు majiga pulusu పల్చగా కావాలంటే 1 కప్పు పెరుగు వేసుకొని 2 కప్పుల దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగుని మజ్జిగ కాముతో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా మెత్తగా మ్యాష్ అయ్యేలాగా ఇలా చిలుక్కోవాలి. నీళ్లు వేయకుండా చిలుక్కుంటేనే తొందరగా మనకి మెత్తగా వస్తుంది, లేదంటే ఎక్కువ టైం పడుతుందండి. ఇప్పుడు ఈ పెరుగుని బాగా చిలుక్కున్నాక 1 కప్పు దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఈ థిక్నెస్గా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఇందులోకే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పిడికెడంతా కరివేపాకుని వేసేసుకోండి. ఇలా అన్నిటినీ కొద్దిగా ఒక నిమిషం దాకా ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. పసుపు ఉప్పు వేసుకోవడం వలన ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అయిపోతాయి, ఉడికిపోతాయి. ఇలా 1 లేదా 2 నిమిషాల దాకా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి 2 నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. అంతేనండి, majiga Charu కోసం మనకి ఇక్కడ ఉల్లిపాయ పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే.
ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగులోకి ఈ పోపుని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పిడికెడంతా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే majiga pulusu చాలా రుచిగా ఉంటుంది. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా కలిసేలాగా ఇలా బాగా ఒక గరిటతో majiga pulusuni ఇలా కలిపేసుకోండి. అంతేనండి, majiga Charu మనకి ఇక్కడ తయారైపోయింది. ఈజీగా, సింపుల్గా, రుచిగా majiga pulusu రెడీ అయిపోయింది. కూరగాయలు ఏమీ లేనప్పుడు, అలాగే ఒంటికి వేడి చేసినప్పుడు, లేదంటే ఏదైనా క్విక్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు majiga Charu అనేది the best option అండి. తొందరగా అయిపోతుంది, నిమిషాల్లో చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఉప్పుని రుచి చూసి అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఇక్కడ మనకి majiga Charu రెడీ అయిపోయింది. కొద్దిగా లైట్గా పుల్లగా, అలాగే కారంగా, కొత్తిమీర ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉందండి. అంతేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.